మనము ఎలక్షన్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత, ఎలక్షన్ కమిషన్ ద్వారా ఎలక్షన్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఆ రోజు నుంచి ఎంసీసీ ఇంప్లిమెంటేషన్కి వచ్చింది. సో ఎంసీసీ సంబంధించి ఆ రోజు నేను డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఈరోజు కొన్ని what action ఈ 3 డేస్లో మనం చేసాము, దీని గురించి వివరణ ఇవ్వడం కోసం ఈరోజు ఇది ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం జరిగింది. The thing is that ఒకసారి ఎంసీసీ వచ్చిన తర్వాత 4 రకాల మెయిన్ యాక్షన్ ఉంటాయి. ఒకటి, ప్రభుత్వం బిల్డింగ్స్ మీద ఉన్న పోస్టర్స్, హోర్డింగ్స్ are అప్పుడు ఉన్న గవర్నమెంట్ సంబంధించి, పొలిటికల్ పార్టీ సంబంధించి ఏమైనా పోస్టర్, వాల్ హ్యాంగింగ్, హోర్డింగ్స్ ఏమైనా ఉంటే అది రిమూవ్ చేయడం ఇమీడియట్గా చేయాలి. పబ్లిక్ ప్లేసెస్లో, పబ్లిక్ ప్లేసెస్ అంటే మళ్ళీ అపార్ట్ ఫ్రమ్ గవర్నమెంట్ బిల్డింగ్స్ తర్వాత మనకు పబ్లిక్ సెక్టర్ యూనిట్ సంబంధించి ప్రమైసెస్ ఉంటుంది, బస్ స్టాండ్స్ ఉంటాయి, ఎయిర్పోర్ట్ ఉన్నది, railway stations, bridges, road margins, ఇట్లాంటి తర్వాత గార్డెన్స్, ఇట్లాంటి ప్లేసెస్ ఉన్నాయి. అక్కడ కూడా ఉన్న పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ని పూర్తిగా తీయాలి, వెబ్సైట్స్ నుంచి కూడా తీసేయాలి. That is one part. Second part అంటే ఆ రోజు నుంచి ఎంసీసీ ఎన్ఫోర్స్మెంట్కి ఉంటుంది కాబట్టి ప్రభుత్వం సంబంధించి ఎవరైనా లింక్ అయి ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏ పొలిటికల్ పార్టీ are A political లీడర్తో కూడా తిరగకూడదు. They are not suppose to move with anybody, they are not suppose to participate in any political related activity, even though ప్రభుత్వంలో ఉన్న పార్టీ వాళ్ళతో కూడా తిరగకూడదు. No official should go and meet political leaders and be active in political activity. Third thing is that మనం ఎఫ్ఎస్టి అంటే flying squad teams announcement date నుంచి they will be active. ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ అంటే ఎక్కడైనా మనకు కంప్లైంట్ వస్తే అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేయడం, కేసు బుక్ చేయడం లేదా యాక్షన్ తీసుకోవడం. ఫోర్త్ థింగ్ is that మనకు ఈ ఎలక్షన్ కమిషన్ సంబంధించి డిఫరెంట్ యాప్స్ ఉన్నాయి, సి విజిల్ లాంటి యాప్స్ ఉన్నాయి, కంప్లైంట్ సంబంధించి యాప్స్ ఉన్నాయి, అది కూడా యాక్టివేషన్కి వస్తాయి. సి విజిల్ యాప్లో మనము విదిన్ 100 మీటర్స్ యాక్షన్ 100 మినిట్స్లో ఆ కన్సర్న్ టీమ్ యాక్షన్ తీసుకోవాలి.
That is the fastest action which can be taken by anybody. So కాబట్టి మేము ప్రతిసారి దీన్ని ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. మామూలుగా ఏమవుతుందంటే నా లెవెల్లో లేకపోతే డిఈ లెవెల్లో ఎవరైనా పర్సనల్గా వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఆ ప్రాసెస్ ఫాలో అవ్వాలి, మళ్ళీ కిందకి పంపించాలి, వాళ్ళు ఫైల్ తయారు చేస్తారు, మళ్ళీ మెమో తయారవుతుంది, అది మళ్ళీ it has to go to the కింద మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్కి పంపిస్తాము, డిస్ట్రిక్ట్ కలెక్టర్ మళ్ళీ ఆర్ఓకి పంపిస్తారు, లేకపోతే ఎస్పీకి పంపిస్తారు. So it takes time. కానీ సి విజిల్ అప్లికేషన్లో ఎక్కడైనా ఎవరికైనా ఏదో ఎంసీసీ వయలేషన్, డబ్బులు పంచుతున్నారు, లేకపోతే ప్రభుత్వం వాళ్ళు ఏదో పార్టీ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అదర్వైజ్ పోస్టర్స్ ఉన్నాయి, అది అక్కడ వీడియో లేదా ఆడియో తీసేసి అక్కడ నుంచే అప్లోడ్ చేసేస్తే ఇమీడియట్గా ఆ జిల్లాల్లో ఉన్న ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ అక్కడికి వెళ్ళి దీన్ని కంట్రోల్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. So that is the best method during the election time to be which can be used by anybody. App, ఒక యాప్ డౌన్లోడ్ చేయాలి, ఎవరైనా దీని ద్వారా కంప్లీట్ చేస్తే దీనికి కూడా ఎలక్షన్ కమిషన్ 100 మినిట్స్లో పని పూర్తి చేయాలి, అది నిబంధన కూడా పెట్టింది కాబట్టి best method to enquiry. So just numbers ముందు చెప్తాము, దీని తర్వాత మీరు క్వశ్చన్స్ అడగచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వాల్ ఈ లిస్ట్ కూడా తర్వాత ఇస్తాము. మనము వాల్ రైటింగ్స్, పోస్టర్స్, బ్యానర్స్, తర్వాత హోర్డింగ్స్ ఇవన్నీ పబ్లిక్ ప్రాపర్టీ మీద, తర్వాత ప్రైవేట్ ప్రాపర్టీ మీద ఫస్ట్ డే నుంచి అంటే 16 తర్వాత రిమూవ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రతిరోజు వాళ్ళు రిపోర్ట్ పంపిస్తూనే ఉంటారు. సో 1.99 lakh లాంటి పోస్టర్స్, బ్యానర్స్, హోర్డింగ్స్ని పబ్లిక్ ప్లేస్ నుంచి తీసేయడం జరిగింది లాస్ట్ 3 డేస్లో. ప్రైవేట్ ప్లేస్ నుంచి కూడా 1.15 lakh ఇట్లాంటి ఐటమ్స్ని రిమూవ్ చేశారు. ఈ నంబర్స్ అంటే ప్రతిరోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ నుంచి రిపోర్ట్లో మనకు వస్తూ ఉంటాయి. So this may increase in the future also. తర్వాత డీఫేస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ మీద కూడా 94 కేసెస్ బుక్ చేయడం జరిగింది. Misuse of vehicle, violation of loud speaker, illegal meeting ఇట్లాంటి కూడా 37 కేసులు బుక్ చేయడం జరిగింది. టోటల్ కేసులు ఎఫ్ఐఆర్స్ అన్నీ కలిపి ఇప్పుడు దాకా 385 ఎఫ్ఐఆర్స్ ఈ 3 డేస్లో బుక్ చేయడం జరిగింది. దాంట్లో అన్నీ ఎంసీసీ వయలేషన్స్ ఉండొచ్చు, సీజర్స్ ఉండొచ్చు, అన్నీ ఉంటాయి. This is regarding removal. Second aspect seizures. Seizures అంటే క్యాషు లేదా లిక్కరు, అదర్వైజ్ మెటల్స్ ఇట్లాంటివి. సో లాస్ట్ 3 డేస్లో 3.39 crore worth seizures ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ద్వారా, పోలీస్ ద్వారా, ఎక్సైజ్ ద్వారా చేయడం జరిగింది.